ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని అంకురం స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మొక్కలు నాటడం జరిగింది. అలాగే ప్రతి పౌరుడు యొక్క బాధ్యత మొక్కలు నాటాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అంకురం స్వచ్ఛంద సేవా సంస్థ ఫౌండర్ జయరామయ్య, ఏపీసీఎన్ఎఫ్ ఫార్మర్ సైంటిస్టులు సి మహేశ్వరి, బి నీలకుమార్, రైతులు పాల్గొన్నారు. అనంతరం ప్రసంగించారు.
తెలియజేస్తూ ప్రజలందరూ కూడా పర్యావరణ పరిరక్షణ తమ బాధ్యతగా గుర్తించాలని చెప్పి మేము మా అంకురం స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతం మనం ఈ యొక్క ఎండతో ఉక్కిరి బిక్కిరి అవుతున్న సందర్భంలో ఈ యొక్క భూమి వేడెక్కుతుంటే, అంటే భూమికి జ్వరం వచ్చింది. మనం మామూలుగా మనకు గన జ్వరం వస్తే మనం ఏం చేస్తాం? మాత్ర వేసుకుంటాం. అట్లాగే భూమికి గన జ్వరం వస్తే మనం చెట్టు నాటాలి. చెట్టు నాటడం ప్రతి ఒక్కరి పౌరుడి యొక్క బాధ్యత అని చెప్పి మనం గుర్తించాలి. మనకు ఆస్తులు లేకపోయినా బ్రతకవచ్చు, కానీ ఆక్సిజన్ లేకుండా మనం బ్రతకలేము అనే నినాదంతో మనం మేము ఈరోజు ఈ పర్యావరణ దినోత్సవానికి మేము ఇక్కడ నాంది ప్రస్థానంగా వస్తూ ఇక్కడ రైతు శాస్త్రవేత్త శ్రీమతి సి రాజ్ మహేశ్వరి, తర్వాత శేఖర్ నాయుడు, ఇంకా తదితర రైతులు పాల్గొన్నందుకు వారికి మరొక నేను కృతజ్ఞ కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
పేరు మహేశ్వరి, మాది కుప్పం బాదు, రామచంద్రపురం మండలం. నేను ఫస్ట్ రెండు వేల పద్దెనిమిదిలో ఐసీఆర్పీగా పనిచేసిన జెడ్బీ జెడ్బీఎన్ఎఫ్లో, తర్వాత ఈ జెడ్బీఎన్ఎఫ్ నుంచి ఏపీఎన్ సంస్థగా మార్చి ఆర్ఓఎస్ఎస్లో ఇప్పుడు ఫార్మర్ సైంటిస్ట్గా ఉన్నాను. అలాగే నా పొలం ఉంది ఒక ఎకరా వరి పొలము. దానిలో నేను పూర్తిగా ఆర్గానిక్ పొలంగా చేసి మార్చుకున్నాను. నా పొలాన్ని మొదట నవధాన్యాలతో పిఎండిఎస్ చేసుకొని బాగా నేల సారవంతం అయ్యేంత వరకు రెడీ చేసుకున్న తర్వాత వరి పెట్టుకున్నాను. వరికి నేను వాడుతున్నది మొదట స్టార్టింగ్ వచ్చి జీవామృతం స్ప్రేయింగ్ చేశాను. తర్వాత పదిహేను రోజుల తర్వాత మళ్ళీ నీమాసం స్ప్రేయింగ్ చేసుకున్నాను. అట్లాగే నాతో పాటు అందరూ నా చుట్టూ ఉండే రైతులు కూడా ఆర్గానిక్ చేసుకోవాలని, ఎలాగైనా అందరినీ మార్చాలనే ఉద్దేశంతో నేను ఈ ప్రాజెక్ట్లో నిలబడుకోవాలని కోరుకుంటున్నాను.